Y I న్యూస్కు స్వాగతం. ఇప్పుడే అందిన వార్త.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఘోర యాక్సిడెంట్. గుంటూరు నుంచి హైదరాబాద్కు వెళ్తున్న రెండు బస్సులు ఒకదానికొకటి ఢీకొని ఇద్దరు మృతి, పలువురికి తీవ్ర గాయాలు.
నా పేరు షేక్ మొహమ్మద్ షర్మిల. షేక్ మొహమ్మద్ షర్మిల. గుంటూరు నుంచి హైదరాబాద్కి వెళ్తున్నాము బస్సు. నేను బస్ కెప్టెన్ని, ఏలో బస్సు. ఆ, మా బస్సుని వెనక నుంచి జింగు బస్సు గుద్దింది. అయితే జింగు బస్సులో నుంచి క్లీనరు అద్దం పగిలిపోయి బయట పడిపోయి చనిపోయారు. మా బస్సులో వచ్చేసి నయీబ్ రసూల్ అనే అతను సెంటర్లో సెంటర్లో ఉన్నారు. దెబ్బలేం తగలేదు కానీ స్ట్రోక్ వచ్చి చచ్చిపోయారు.
వస్తున్నాయి బస్సులు.
గుంటూరు నుంచి హైదరాబాద్.
టైం ఎన్ని గంటలకు?
నై నైట్ రెండు రెండు గంటల ఐదు నిమిషాల మధ్యలో జరిగింది యాక్సిడెంట్.
ఎంతమంది ఉన్నారు బస్సులో మొత్తం?
మా బస్సులో వచ్చేసి ముప్పై నాలుగు మంది.
ఎవరికన్నా ఏమన్నా ప్రమాదం జరిగిందా?
బస్సులో కొంతమందికి దెబ్బలు తగిలినాయి. ఆ బస్సులో క్లీనర్ చచ్చిపోయారు. ప్లస్ ఒక ఐదారుగురికి దెబ్బలు తగిలితే హాస్పిటల్లో ఉన్నారు. మా బస్సులో వచ్చేసి ఒకళ్ళు హార్ట్ స్ట్రోక్ వచ్చి చచ్చిపోయారు. ఒకళ్ళు ఇద్దరికి ఫస్ట్ ఎయిడ్ జరిగింది కానీ వెళ్ళిపోయారు వాళ్ళు.